జగన్ గ్యాంగ్ క్రిమినల్ పాలిటిక్స్ చేయటంలో మహా దిట్ట. వాళ్ళు స్కెచ్లు, రెక్కీలు మాఫియా తరహాలో ఉంటాయి. ఘటనలో సూత్రధారులు ఎవరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వరు, అనామకులతో పని కానిచ్చేస్తారు. మీకు ఉదాహరణ కావాలంటే రెండు వేల ఐదు జనవరిలో జరిగిన పరిటాల మర్డర్నే తీసుకోండి. ఎవరో మద్దుసీన్ అనేవాడు చంపారని చెప్పి పట్టుబడ్డాడు. పరిటాల రవికి మద్దుసీన్కి అసలు సంబంధమే లేదు, ఎప్పుడు కలవను కూడా లేదు. మరి ఎవరి కోసం హత్య చేశాడంటే మద్దెల చెరువు సూరి కళ్ళలో ఆనందం కోసం అని చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. ఆ మర్డర్ మిస్టరీ ఈ రోజు దాకా అసలు తేలలేదు. ఎందుకంటే ఆ హత్యలో పాల్గొన్న వాళ్ళందరూ చాలామంది అనుమానాస్పదంగా మరణించటమే. ఓబులాపురం మైనింగ్కి పరిటాల రవి అడ్డు వస్తున్నాడని ఆ రోజుల్లో చెప్పుకున్నారు. ఓబులాపురం మైనింగ్కి పర్మిషన్ ఇప్పించింది వైఎస్ రాజశేఖర రెడ్డి. అందుకనే పరిటాల మర్డర్తో లాభపడింది కూడా వైఎస్ ఫ్యామిలీనే. వివేక మర్డర్ కేసు కూడా అంతే, సుపారీ ఇచ్చి అనామకుల చేత చంపించారు. చంపిన వాళ్ళలో కొంతమంది అనుమానాస్పదంగా చనిపోయారు. వివేకను చంపించింది ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికే ఆరు సంవత్సరాలైంది, ఇంకా ఈ కేసు ట్రయల్స్ కూడా రాలేదు. వివేక మరణాన్ని మొదటేమో గుండెపోటని వైసీపీ నాయకులు ప్రచారం చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత హత్యని తేలడంతో చంద్రబాబే చంపించాడని సాక్షి పేపర్లో మొదటి పేజీలో నారాసుర రక్త చరిత్ర అని ఒక కట్టుకథను వచ్చేశారు. మా చిన్నాన్నను chandrababu చంపేశాడని శోకాలు పెట్టి ప్రజల సానుభూతితో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చేశాడు. ఇంకోటి ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో జగన్పై జరిగిన కోడికత్తి దాడిలో అభిమానే ఈ దాడి చేశాడు. సానుభూతితో ఓట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ గెలవాలని శ్రీనివాస్ అనే జగన్ అభిమాని కోడికత్తితో జగన్ భుజం మీద గుచ్చాడు. శ్రీనివాస్ని అరెస్ట్ చేసి ఐదు సంవత్సరాలకు పైగా జైల్లో పెట్టారు. బాధితుడు జగన్ కోర్టుకి వెళ్లకపోవడంతో కోడికత్తి సీన్ కేసు కూడా తేలలేదు. ఐదు సంవత్సరాల తర్వాత శ్రీనివాస్ బెయిల్ పైన బయటకు వచ్చాడు. ఇంకేముంది, chandrababu కోడికత్తితో దాడి చేయించి నన్ను చంపబోయాడని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఊరు వాడా తిరిగి ఓట్లు వేయించుకుంది జగన్ రెడ్డి. ఇప్పుడు పరకామణి కేసులో రాజీ ఎపిసోడ్ కూడా అంతే. ఈ కేసులో నిందితుడు సాక్షి అయిన సతీష్ కుమార్ హత్య కూడా చాలా ప్లాన్డ్గా జరిగింది. సుపారీ ఇచ్చి ఎవరితోనో చేయించుంటారు. చేసిన వాళ్ళు రాష్ట్రం దాటి వెళ్ళిపోయినా ఆశ్చర్యం లేదు. మరి ఈ హత్య చేసిన నిందితుడు దొరికేదెప్పుడు, శిక్షలు పడేదెప్పుడు ఆ దేవుడికే తెలియాలి. ఇలా జగన్ గ్యాంగ్ పక్కా స్క్రిప్ట్తో చేసే క్రిమినల్ పాలిటిక్స్ని ఛేదించటం ఎవ్వరి వల్ల కాదు. ఇంకో కామెడీ ఏంటంటే వీళ్ళే చేసేస్తారు, మళ్ళీ వీళ్ళే chandrababu చేయించాడు బాబోయ్ అంటూ గగ్గోలు పెడతారు.